ప్రభుత్వం క్రీడాకారులకు అన్ని రంగాల్లో మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ఓ వరమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. నంద్యాల రామకృష్ణ పీజీ కళాశాలలో నిర్వహించిన జాతీయ స్థాయి జూనియర్ సెపక్ తక్రా పోటీలను ఆయన ప్రారంభించారు. సెపక్‌తక్రా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పోటీలను నిర్వహించారు. ఫిబ్రవరి రెండు వరకు జరిగే ఈ పోటీల్లో ఇరవై ఆరు రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. ప్రభుత్వం క్రీడాకారులకు అన్ని విధాలా సహకరిస్తుందని మంత్రి అన్నారు.